హలో అందరికీ, welcome to Tejumani vlogs. ఈరోజు నేను మీ ముందుకు కొత్త బిజినెస్ అనేది స్టార్ట్ చేశానండి. కొత్త బిజినెస్ స్టార్ట్ చేసి మీ ముందుకైతే వచ్చాను. చాలా మంది సపోర్ట్ చేశారని అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ చూస్తున్నారు కదా, త్రీ పీసెస్ అనేది అవైలబుల్ ఉన్నాయండి. ప్రజెంట్ అయితే ఓన్లీ త్రీ పీసెస్ అనేది మాత్రమే చూపిస్తున్నానండి. నెక్స్ట్ ఇంకా మంచి మంచి డైలీ వేర్ కుర్తా సెట్స్ అనేది కూడా తీసుకురాబోతున్నాను. మీకైతే ప్రజెంట్ ఇది ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను నేను, చూడండి ఒకసారి. మనకు పింక్ కలర్లో చూడండి, పింక్ కలర్లో మంచి వర్క్ అనేది వచ్చిందండి. ఇక్కడ చాలా మంచి వర్క్ అనేది వచ్చింది చూడండి. ఇక్కడ మనకి ఇక్కడ లైనింగ్ అనేది చూడండి ఎంత బాగుంది క్వాలిటీ. ఇది రోమన్ సిల్క్ అండి. క్వాలిటీ కూడా చూడండి ఎంత బాగుంది. లోపల లైనింగ్ అనేది కూడా మనకు ప్రొవైడ్ చేశారండి వీళ్ళు. చూస్తే చాలా బాగుంటది మనకి పింక్ కలర్. దీనికి బాటమ్ అనేది కూడా సేమ్ ఇలానే పింక్ కలర్ లో బాటమ్ అనేది కూడా వస్తుందండి. చున్నీ చూపిస్తా చూడండి, చాలా గ్రాండ్ గా ఉంటుందండి చున్నీ, మామూలుగా ఉండదు, సూపర్ గ్రాండ్ గా ఉంటుంది చున్నీ. చూసిరా ఎంత బాగుందో చున్నీ అనేది కూడా చాలా గ్రాండ్ గా అనేది మనకు ప్రొవైడ్ చేస్తారండి. చాలా బాగుంటుంది kurta set. Only kurta set అనేది మనకు ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్ అయితే మనకు. నెక్స్ట్ చాలా మంది కూడా త్రీ ఎక్స్ఎల్ కూడా తీసుకురండి అని అడుగుతున్నారండి. అంటే నేను వాట్సాప్లో మెసేజ్ అంటే వాట్సాప్లో ఏమంటారు స్టేటస్ పెట్టిన నెంబర్ ఇంకోటి చాలా స్టాక్ కూడా అయిపోయిందండి. నేను వీడియో చేసే వరకు కూడా స్టాక్ లేదనమాట. చాలా మంది అడుగుతున్నారు. నెక్స్ట్ త్రీ ఎక్స్ఎల్ కూడా తీసుకురావడానికి ట్రై చేస్తున్నామండి మేము. చాలా మంది ప్రైజెస్ కూడా పెట్టినప్పుడు ఇంకా కొంచెం రీజనబుల్ ఇవ్వచ్చు కదా అంటారు. నేను చాలా రీజనబుల్ ప్రైజెస్ ఇస్తున్నానండి. చాలా హోల్సేల్ మా హోల్సేల్ ప్రైజే అనుకోండి ఇది మీకు. ఓన్లీ అట్లానే ఇస్తున్నాను. ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. బయట మీరు చూసుకుంటే దాదాపు సిక్స్టీన్ హండ్రెడ్ ప్లస్ మాత్రమే ఉంది. ఇంకా షోరూంలో అయితే టూ థౌజండ్ ప్లస్ అనేది ఉంటుందండి మనకి. కాబట్టి ఎవరైనా ఆర్డర్ చేసుకునే వాళ్ళంటే ఇమీడియట్లీ ఆర్డర్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా ఇంకోటి ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ అనేది కూడా ఇస్తున్నామండి. మనం all over India free shipping అనేది ఇస్తున్నాము. మీ ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ అనేది మనకు పర్చేజ్ చేస్తే మేము all over India free shipping ఇస్తున్నాం. జస్ట్ మీకు త్రీ ఫోర్ డేస్ అనేది మీ కొరియర్ అనేది మీకు వచ్చేస్తుంది. మోడల్ అనేది చూపిస్తున్నానండి మీకు. ఇంకొక మోడల్ చూడండి, ఎల్లో కలర్లో చాలా బాగా ఉంది. చాలా రీజనబుల్ ప్రైజెస్ అనేది తీసుకొచ్చానండి మీకు. చూడండి ఎంత బాగుంది వర్క్ అనేది కూడా. Pink colour and blue colour లో మంచి వర్క్ అనేది వచ్చిందండి మనకి. చాలా మంచిగా ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ అండి. దీనికి కూడా సేమ్ లైనింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. కాటన్ లైనింగ్ అండి, నార్మల్ లైనింగ్ కాదు, మంచి కాటన్ లైనింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. సేమ్ బాటమ్ కూడా మంచిగా ఉంటుందండి. దీనికి దుప్పట్ట అయితే ఎక్సలెంట్ గా వచ్చిందండి, మామూలుగా లేదు దుప్పట్ట. చూడండి చాలా పెద్దగా అనేది ఉంటుందండి దుప్పట్ట అనేది మీకు. ఇది ఓన్లీ మనకు థర్టీన్ ఫిఫ్టీ అండి. చూసుకోండి ఎంత బాగుందో, ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ అండి మనకి. దుప్పటా అనేది కూడా వస్తుంది. త్రీ పీస్ సెట్స్ అండి. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ మాత్రమే అవైలబుల్ ఉందండి ఇందులో మనకి ప్రజెంట్ అయితే. ఇంకా నెక్స్ట్ అనేది మనము ఇంకా ఎక్కువ అనేది తీసుకురాబోతున్నామండి. మనము డైలీ వేర్ కాటన్ సెట్స్ కూడా తీసుకురాబోతున్నామండి. చాలా బాగుంది. నచ్చితే మాత్రం ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి ఇక్కడ ఇచ్చే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ ఇవ్వండి. ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ అండి.
ప్రైస్ అనేది ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ మనకి. వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు ఇమీడియట్గానే రెస్పాండ్ అనేది వస్తుందండి. మీకు ఆర్డర్ కూడా బుక్ అయిపోతుంది. సెట్ అండి, మంచిగా సీ గ్రీన్ కలర్లో అనేది మన కుర్తా సెట్ అనేది ప్రొవైడ్ చేసినామండి. మనం చాలా మంచి మంచి క్వాలిటీలో అనేది తీసుకొచ్చానండి. రోమన్ సిల్క్ క్వాలిటీ అండి ఇది. రోమన్ సిల్క్ క్వాలిటీలో మంచి డిజైన్లో మనకి చూస్తున్నారు కదా, సీ గ్రీన్ అనేది వచ్చిందండి. ఇక్కడ సీ గ్రీన్లో మంచి వర్క్ అనేది వచ్చిందండి మనకి. దీనికి కూడా సేమ్ అనేది లైనింగ్ అనేది సేమ్ ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ సేమ్ లైనింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకి బాటమ్ అనేది కూడా సేమ్ ఉంటుందండి. చున్నీ కూడా దీనికి కూడా చాలా సూపర్గా వచ్చిందండి చున్నీ అయితే. మన దగ్గర అయితే చున్నీలు హైలైట్ అండి. ఎక్కడ ఇంత మంచి చున్నీలు అనేది రాదండి. చూసుకోండి, చున్నీ చూసుకోవచ్చు మీరు, చాలా బాగుంది చున్నీ అనేది కూడా. చూడండి ఎంత బాగుందో కుర్తా సెట్ అనేది. ఇది ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ అండి. ఇక్కడ కింద ఇచ్చే నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు ఆర్డర్ అనేది బుక్ అయిపోతుందండి. మీకు ఎవరికైనా నచ్చితే ఏ డ్రెస్ అయినా సరే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి, మనకు ఇమీడియట్లీ మీకు ఆర్డర్ అనేది బుక్ అయిపోతుందండి. Sizes only M to double X L మాత్రమే అవైలబుల్ అండి. చాలా ప్రీమియం క్వాలిటీలో అనేది తీసుకొచ్చామండి. ఎవరికైనా కావాలంటే ఇమీడియట్లీ ఆర్డర్ చేసుకోండి, స్టాక్ అవుట్ అనేది తొందరగా అయిపోతుందండి. ఇంకొక మోడల్ అండి. ఇంకొక మోడల్ చాలా యూనిక్ గా ఉందండి. ఈ మోడల్ అనేది చాలా యూనిక్ గా ఉంటుందండి. మీకు మీకు చూస్తేనే అర్థమైపోతుంది అసలుకి, మామూలు యూనిక్ ఉండదండి ఇది అనేది. మనకి చూడండి వీనెక్ అనేది వచ్చింది. అసలుకి ఫ్యాబ్రిక్ అని కూడా చూ చాలా సూపర్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ చూసుకోవచ్చు. వీనెక్ లో చాలా మంచి వర్క్ అనేది ప్రీమియం వర్క్ ప్రీమియం వర్క్ అనేది వచ్చిందండి మనకి చూసుకోవచ్చు. దీనికి కూడా సేమ్ మనకు లైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. ఇక్కడ చూస్తారు కదా, లైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. బాటమ్ అనేది కూడా ఇలా ఉంటుందండి మనకి. బాటమ్ బాటమ్ ఇలా ఉంటుంది. చున్నీ కూడా దీనికి నాలుగు సైడ్స్ లేస్ అనేది ప్రొవైడ్ చేసిరండి. చూడండి చాలా పెద్దగా ఉంటుంది. చున్నీలకైతే మీరైతే ఆలోచించాల్సిన అవసరం లేదండి. చాలా పెద్దగా చాలా మంచిగా ఉంటుంది. వర్క్ అనేది కూడా చాలా నీట్ గా అనేది వచ్చిందండి మనకి. ఇది ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ అండి. ఇక్కడ ఇచ్చే నెంబర్ కూడా వాట్సాప్ చేయండి. All over free shipping free shipping అండి. ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి. ప్రైస్ ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ అండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ చేసి ఇక్కడ ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మనకు సేమ్ ఇంతకుముందు చూపించాను కదా, సేమ్ అదే ప్యాటర్న్, కానీ కలర్ అనేది వేరండి. చూసుకోండి, ఇది కూడా సేమ్ ఉంటుంది, సూపర్ ఉంటుందండి. ఇది కూడా డిజైన్ వీనెక్ అనేది చాలా యూనిక్ గా ఉందండి. ఈ డిజైన్ అయితే వీనెక్ లో ఇది కూడా సేమ్ మనకి ఇక్కడ ప్రొవైడ్ చేసిరండి. కాటన్ కాటన్ లైనింగ్ అనేది ప్రొవైడ్ చేసిరు మనకి. దీనికి కూడా సేమ్ మనకు బాటమ్ అనేది కూడా ఇట్లా డిఫరెంట్ గా వస్తుందండి. బాటమ్ ఆపోజిట్ లో బాటమ్ వస్తుంది. దీనికి కూడా సేమ్ లేస్ అనేది ఇట్లా ప్రొవైడ్ చేసి మంచిగా మనకి చున్నీ అనేది ఇచ్చిరండి. చూసుకోండి ఎంత బాగుంది మనకి చున్నీ అనేది. మనకి డ్రెస్ కూడా చాలా బాగుంటుందండి. ఓన్లీ ఇది కూడా థర్టీన్ ఫిఫ్టీ అండి. ఇక్కడ కింది ఇచ్చే నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చు. Free shipping all over India అండి. ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉందండి. దానికి ఎక్స్ట్రా చార్జెస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నామండి. ఎవరికైనా కావాలంటే ఇమీడియట్లీ ఆర్డర్ చేసుకోండి.
ఇందులో ఇంకొక డ్రెస్ అనేది కూడా అవైలబుల్ ఉంది. మిల్క్ వైట్ లో వచ్చిందండి. చాలా బాగుంటది ఇది కూడా. క్వాలిటీ రోమన్ సిల్కే కానీ చాలా మంచిగా, వైట్ అంటే వైట్ కాదండి, మిల్క్ వైట్ అంటారు కదా, వైట్ అండ్ బ్లాక్ లో చాలా మంచి వర్క్ అనేది ఇచ్చిరండి. ఇదైతే ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అనేది వచ్చిందండి. ఇందులో ఎం టూ డబల్ ఎక్స్ఎల్ మాత్రమే సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. దీన్ని కూడా సేమ్ బాటమ్ అనేది ప్రొవైడ్ చేసిరు. ఇక్కడ మనకి లైనింగ్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తారండి. ఇది కూడా బ్లాక్ అండ్ వైట్ లో దుప్పటా అనేది కూడా సూపర్ ఉంటుందండి. చూసుకోవచ్చు దుప్పటా మీరు ఎంత బాగుందో. మీకు దుప్పటా అనేది కూడా చాలా బాగుంటుంది. వైట్ అండ్ బ్లాక్ లో సూపర్ కాంబినేషన్ అనేది వచ్చిందండి. ఇది ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. టూ డబుల్ ఎక్స్ఎల్ మాత్రమే అవైలబుల్ ఉందండి. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్లీ ఇక్కడ ఉన్న నెంబర్ కి ఆర్డర్ చేసుకోవచ్చు. వాట్సాప్ చేస్తే ఆర్డర్ అనేది తీసుకుంటామండి. మీకు ఇమీడియట్లీ కొరియర్ అనేది చేసేస్తాము. All over India free shipping అండి. చాలా మంది మనకి మెసేజెస్ చేస్తున్నారు, రీజనబుల్ ఇవ్వండి, రీజనబుల్ ఇవ్వండి అని. ఇది చాలా రీజనబుల్ అండి నేను ఇచ్చేది. అసలు బయట మీరు చూసుకుంటే చాలా ఎక్కువ ప్రైజెస్ అనేవి ఉన్నాయండి. చాలా మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్న తర్వాత నా దగ్గర తీసుకోండి. క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది. ఏ డ్రెస్ కూడా మీకు కలర్ అనేది అస్సలు ఇంత కూడా పోదండి. చాలా బాగుంటుంది. ఎవరైనా ఆర్డర్ చేసుకుంటే ఇమీడియట్ ఆర్డర్ చేసుకోండి. అనుకుంటే nine three four six two four three seven eight zero నా నెంబర్ అండి ఈ నెంబర్. ఈ నెంబర్ కి మీరు వాట్సాప్ చేస్తే మీకు ఆర్డర్ అనేది బుక్ అయిపోతుందండి. మీరు వాట్సాప్ చేసిన తర్వాత మీకు ఏ డ్రెస్ అయితే కావాలో ఆ డ్రెస్ మాత్రం స్క్రీన్ షాట్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ నెంబర్ అయితే సేవ్ చేసుకోండి. మీకు అలాగే క్యాటలాగ్స్ అనేది వస్తుందండి మీకు వాట్సాప్ లో కూడా అండి. మా ఛానల్ చూస్తున్న వారు తేజుమణి వ్లాగ్స్ ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ముందు ముందు మంచి మంచి డైలీ వేర్ చాలా రీజనబుల్ ప్రైజెస్ లో మనం డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ నుంచే తీసుకురావాలని చెప్పి చాలా సెర్చ్ చేస్తున్నామండి. కాబట్టి మీకు ఇంకా మంచి ప్రైస్ లో ఇవ్వగలుగుతున్నాము. నెక్స్ట్ అనేది ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది వస్తుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం తేజుమణి వ్లాగ్స్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.